పశువు స్త్రీ ఒకటే. క్రీస్తు శకం 9-10 శతాబ్దానికి చెందిన చోళ చాళుక్య యుగం నాటికి స్త్రీ బానిసత్వం పూర్తిగా పరాకాష్ఠకెళ్ళింది. అంచేతనే ఈ యుగానికి చెందిన నన్నయ్య తన ఆంధ్ర శబ్ద చింతామణిలో స్త్రీ పశు జడాన్ వినాన్యే మహాదాఖ్యా అని రాశాడు. అంటే జంతువులు ఇత్యాది జడ పదార్థాలతో స్త్రీ కూడా సమానమేనని నన్నయ్య అన్నాడు. అంచేత పంచమ వేదంగా పరిగణించబడిన మహాభారతాన్ని ఆంధ్ర భాషలోకి అనువదించితే వైదిక మత ప్రచారం ముమ్మరంగా చేసేందుకు మార్గం సులభమవుతుందనే దృష్టితోనే నన్నయ్య భారతాన్ని అనువదించాడు. ఇంతకు మినహా ఏ ధర్మ ప్రచారం కోసమూ కాదు. ఇందులో కేవలం పురోహిత వర్గాల స్వార్థ సంకుచిత కుల మత ప్రయోజనం నగ్నంగా దాగి ఉందనేది నిర్వివాదం. వైదిక మతాన్ని, వర్ణ వ్యవస్థని, తరతరాల పురోహిత వర్గ సంస్కృతిని ప్రచారం చేసిన ఆంధ్ర మహాభారతం పాలకవర్గాల సుస్థిర రాజ్యపాలనకి, పురోహిత వర్గాల అగ్రవర్ణ నిరంకుశత్వానికి ఎనలేని లాభం చేకూర్చిందనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. నన్నయ్య పుణ్యం వల్ల సంస్కృత సమాస భూయిష్టమైన కృతకమైన తెలుగు భాష ఉనికిలోకి వచ్చింది. వైదిక మతం విజృంభించింది. దానితో పాటు దేవాలయాలు, దేవదాసీలు వచ్చారు. కులధర్మానికి తిరిగి ప్రాణం రాగా కుల బానిసత్వం తెగబలిసింది. ఈ సమస్త ధార్మిక సాంఘిక పరిణామాన్ని తెలుగు ప్రజల చరిత్రలో నన్నయ్య భారతం సూచిస్తుంది.